ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రానున్న డెబ్బై రెండు గంటల్లో ఈ రాశి వారికి ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయి అనే అంశాల గురించి వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతుంది. మీ తలరాతని మార్చే అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆ నాలుగు పెద్ద శుభవార్తలు మిమ్మల్ని ఆనంద సాగరంలో ముంచెత్తటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ అదృష్టానికి కారణం ఒక స్త్రీ. ఆమె మీ జీవితంలోకి ప్రవేశించి సమస్త దుఃఖాలను తొలగించి సుఖాన్ని నింపబోతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఆ స్త్రీ ఇప్పటికే అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్తూనే ఉంది. కానీ మీరు ఆమెను సరిగ్గా గుర్తుపట్టలేకపోతున్నారు. ఆమె ఎవరో తెలిసిన రోజు మీ ఆశ్చర్యానికి అంతుండదు. మీ జీవితం ధన్యమైందని భావిస్తారు. ఈ విశేషమైన దైవ రహస్యాన్ని తెలుసుకోవటానికి మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఏకాంతంగా ప్రశాంతమైన మనసుతో ఒంటరిగా మాత్రమే ఈ విషయాలను వినండి. ఎందుకంటే రానున్న డెబ్బై రెండు గంటల్లో మీ జీవిత గమనంలో ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఈ దైవిక సందేశాన్ని చివరి వరకు శ్రద్ధగా విని మీ జీవితంలోకి రాబోతున్న ఆ మహోన్నత శక్తికి స్వాగతం పలకటానికి సిద్ధంగా ఉండండి. ఈ పూర్తి అంశాలను ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు క్లియర్గా చెప్పుకుందాం. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందిస్తారు కదూ. అదే చేత్తో హైప్ కూడా చేస్తే మీ సపోర్ట్ అనేది అందుతుంది. అలా చేస్తారని భావిస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య మహాసముద్రంలో గ్రహాల గమనాలు మానవ జీవితాలను ప్రభావితం చేసే శక్తివంతమైన ప్రవాహాల వంటివి. ప్రతి గ్రహం కూడా తన కదలిక ద్వారా ఇతర గ్రహాలతో ఏర్పరచుకునే సంబంధాల ద్వారా ప్రతి రాశి వారిపై తనదైన ముద్ర వేస్తుంది. ఈ గ్రహ సంచారంలో వాటి స్థానాలు మరియు వాటి కదలికల ఆధారంగానే మన జీవితాల్లో నిరంతరం మార్పులు, యోగాలు, అవయోగాలు సంభవిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రాశి వారికి అత్యంత శుభప్రదమైన సమయం ఆసన్నమైంది. రానున్న డెబ్బై రెండు గంటల్లో కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఒక అరుదైన యోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం యొక్క ప్రభావం మీ ఊహకు కూడా అందని అద్భుతమైన దివ్యమైన పరిణామాలకు దారితీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చబోయే ఒకే ఒక గొప్ప సంఘటన జరగబోతుంది. మన బ్రతుకులలో ఒక పెద్ద శుభ పరిణామం జరగబోతున్నప్పుడు ఆ సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడు మనకు అనేక రూపాలలో అనేక రకాలుగా సంకేతాలను పంపుతూనే ఉంటాడు. పక్షుల కిలకిలా రావాల్లో, పిల్లల నవ్వుల్లో, గాలి స్పర్శలో, ఇలా ప్రతి చోట ఆ దైవ సంకేతాలు దాగి ఉంటాయి. వాటిని మనం గ్రహించాలి. ఇప్పుడు ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకొని మీ జీవితంలోకి రాబోతున్న మహర్దశకు స్వాగతం పలికే సమయం వచ్చేసింది. దేవుడి సంపూర్ణ అనుగ్రహం ఈ రాశివారి మీద ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఈ కారణంగానే మీరు సహజంగానే తెలివైన వారు, చురుకైన వారు మరియు అద్భుతమైన సంభాషణా చాతుర్యం కలవారు.
మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలరు. మీ తెలివితేటల్లో ఎంత సమస్యనైనా పరిష్కరించగలరు. ఇది మీకు దేవుడు ప్రసాదించిన గొప్ప వరం. రాబోయే రోజుల్లో ఈ శక్తి మరింత ప్రబలంగా ఉండబోతుంది. దీనికి తోడు ఇతర శుభగ్రహాల అనుకూలత కూడా మీకు లభించబోతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థిక పరంగా స్థిరపడటానికి, మీ కాళ్ల మీద మీరు నిలదొక్కుకోవటానికి ఇంతకంటే మంచి అనువైన సమయం మరొకటి రాదు. గడిచిన కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలు అన్నీ పటాపంచలు కాబోతున్నాయి. గతంలో మీరు అనుభవించిన ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడే ఒక స్థిరమైన, భద్రమైన భవిష్యత్తుకు పునాదులు పడతాయి. మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టానికి తగ్గ ఫలితమైతే ఉండబోతూ ఉంది. ఇది గ్రహాల అనుకూలత వల్ల కలిగేటటువంటి అదృష్టం. మీలో లెక్కలేనన్ని మంచి గుణాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. మీరు చాలా అందమైన రూపం కలిగిన వారే కాదు, అంతకు మించి అందమైన మనస్సు కలవారు. మీ మనస్సు స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకులులాగా ఉంటాయి. మీకు అబద్ధాలు చెప్పటం, నటించటం అస్సలు రాదు. అది మీ నైజం కాదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద సూటిగా మాట్లాడేస్తారు. మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు. ఈ స్వభావం కొందరికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండానే శత్రువులు కూడా పెరుగుతారు. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపే నిలబడతారు. మీరు మనస్ఫూర్తిగా ఎవరికీ హాని తలపెట్టరు. ఎవరినీ మోసం చేయాలనే దుర్బుద్ధి కూడా మీకు ఉండదు. కానీ విధి వైపరీత్యం ఏంటంటే మీరు ప్రాణంగా భావించిన వారు నా వాళ్ళు అని మీరు గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు. ఈ అనుభవాలు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోరు. ఈ రాశివారు చాలా సున్నితమైన మనసు కలవారు. ఎదుటి వారి కష్టాలను చూసి తట్టుకోలేరు, వెంటనే చలించిపోతారు. వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని, వారికి తోచిన సహాయం చేయాలని తపిస్తారు. మీలో ద్వంద్వ స్వభావం ఉంటుందని అంటారు. కానీ అది ఇతరులకు హాని కలిగించేది కాదు. అది మీలోని బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం. ఒకే సమయంలో రెండు విభిన్నమైన విషయాల గురించి ఆలోచించే సామర్థ్యం, రెండు పనులను ఏకకాలంలో నిర్వహించగలిగే నేర్పరితనం మీకు ఉంటుంది. ఇది మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందుంచుతుంది. మీలోని ఈ గుణం వల్లే మీరు ఏ రంగంలోనైనా సులభంగా రాణించగలుగుతారు. పరిస్థితులకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మలుచుకోగలరు. అయితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయటానికి ఎవ్వరూ ముందుకు రారు. కనీసం ఓదార్పు మాటలు చెప్పటానికి కూడా ఎవ్వరూ మీ దగ్గరికి రారు. ఇప్పటి వరకు మీరు ఒంటరిగానే ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను భరించారు. జీవితంలో ఎన్నో విలువైన వాటిని కూడా కోల్పోయారు. కానీ ఇకపై మీకలా ఉండదు. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలకి, అవమానాలకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. కానీ మీలోని ఒకే ఒక బలహీనత ఏంటంటే మీరు ఇతరులని సులభంగా నమ్మటం, కొందరి మాయమాటలు నమ్మి వారిని గుడ్డిగా విశ్వసించటం వల్ల మీరు గతంలో చాలాసార్లు మోసపోయారు, ఎన్నో ఇబ్బందులను, నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరి మాటలను గుడ్డిగా నమ్మకండి. మీకు ఏది సరైంది అనిపిస్తే, ఏది చేయాలి అని మీ మనసు చెబుతుందో అదే చేయండి. ఎందుకంటే మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు కదా. అది మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. మీరొక పని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. మీలో అంతటి పట్టుదల, కార్యదీక్షత ఉంటాయి. మీ బలమేంటో, మీ సామర్థ్యమేంటో చాలాసార్లు మీకు తెలియదు. అందువల్ల ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీలో అనంతమైన శక్తి దాగి ఉంది, దాన్ని గుర్తించండి. ఇక రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఒక స్త్రీ వల్ల అంతులేని అదృష్టం, ఐశ్వర్యం కలగబోతుంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో మీరు ఎన్నడూ ఊహించని అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు, ముక్కు మీద వేలేసుకుంటారు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి. మీరు పడిన కష్టానికి, మీ మంచి మనసుకి, మీ ధర్మగుణానికి తగిన ఫలితం ఇప్పుడు లభించబోతుంది. బీ రెడీ అండి, సిద్ధంగా ఉండండి. అదృష్టం మిమ్మల్ని వరించి మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ ఇంట్లో సిరి సంపదల్లో అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. మీ ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు వచ్చి చేరుతుంది. ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకుంటారు. వారు కన్న కలలు నెరవేరుతాయి. చదువులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తెస్తారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో ఊహించని లాభాలను మీరు చూస్తారు. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. మీ కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. కుటుంబ సమస్యల మధ్య ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరిగి శుభవార్త అందుతుంది. మీరెప్పటి నుండో ఎదురుచూస్తున్న ప్రమోషన్లు కూడా లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులైన యువతీ యువకులకు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి త్వరలోనే ఒక మంచి స్థిరమైన ఉద్యోగంలో స్థిరపడతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే గత జన్మలో చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం ఇంట్లో ధూపం వేయండి. అమ్మవారికి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తర, లక్ష్మీ సహస్రం లేదా లలితా సహస్రనామం చదవటానికి ప్రయత్నించండి. చదవటం రానివారు కనీసం వినటానికి ప్రయత్నించండి. భక్తి శ్రద్ధలతో విన్నా కూడా చదివినటువంటి ప్రతిఫలం దక్కుతుంది. మనం ఏ పూజ చేసినా, పరిహారం చేసినా కూడా భక్తి, శ్రద్ధ అనేవి చాలా ముఖ్యం. సో చూశారు కదండి, రానున్న డెబ్బై రెండు గంటల్లో మిధున రాశి వారు ఒక స్త్రీ కారణంగా ఎటువంటి ఊహించని శుభ ఫలితాలు పొందబోతున్నారు అనేటటువంటి అంశాలతో పాటుగా ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మిధున రాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.